ఏ టైం అవుతలేదు, ఇంతవరకు దాన్ని మాకు చూపించింది లేదు. మేము హాస్పిటల్లోనే ఉన్నాం. మా బాబాయ్ అంటాడు కదా, నా పిల్లగాని ఎవరు పోవలేదు.
వద్దులే. పెద్ద 10th class అమ్మాయి.
ఆయమ్మ లేదు, వాచ్మెన్ లేదు, కుక్కలు ఉంటారు కానీ కుక్కలు కూడా మనుషులు లోపలికి పోతే కూడా మొరగాయి కుక్కలు.
కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి, కలెక్టర్ రావాలి. We want justice. We want justice. We want justice. We
బాలికల హాస్టళ్లకు రక్షణ కల్పించలేని వ్యవస్థ. బాలికల మరణానికి కారకులైన వాళ్ళని వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. రావాలి, రావాలి. రావాలి, రావాలి.
ఆత్మహత్యకు అనేక అనుమానాలు కలుగుతున్నవి. ఎందుకంటే ఇప్పుడు మేము అమ్మాయిలతో మాట్లాడిన క్రమంలో, రాత్రి వార్డెన్ మేడం మాట్లాడిన క్రమంలో చాలా తేడా ఉన్నది. ఒక సిల్లీ రీజన్తోని చనిపోయిందని చెప్తున్నారు, అది కాదు. ఇవాళ అమ్మాయిలు వాళ్ళు రాసినటువంటి సూసైడ్ లెటర్లో కూడా దాన్ని సమగ్రమైనటువంటి విచారణ కూడా జరిపించాలి. ముఖ్యంగా ఇక్కడ ఆడపిల్లలకు భద్రత అనేది లేనే లేదు. ఘటన జరిగిన ఆ కంప్లైంట్ జరిగి 15 రోజులైనా 15 రోజుల తర్వాత వార్డెన్ మేడానికి చెప్పకుండా పీటీ మేడానికి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది అన్నారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కౌన్సిలింగ్ చేయాల్సింది ఎవరు? ఆ కౌన్సిలింగ్ చేసే ముందు కూడా పేరెంట్స్ని పిలిపియాలి. ఇప్పుడు చనిపోయినటువంటి ఇద్దరు అమ్మాయిల పేరెంట్స్కి అసలు ఇన్ఫర్మేషన్ లేనే లేదు. కానీ మేడం మాత్రం మేము కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫోన్లో వాళ్ళ తల్లిదండ్రులతోనే మాట్లాడినామని చెప్తున్నారు. కాబట్టి ఈ వీళ్ళ ఆత్మహత్యల పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. సూసైడ్ లెటర్ కూడా అది ఎట్లా ఉందంటే చిత్రీకరించి రాసినట్టు ఉన్నది. దాని మీద కూడా సరైనటువంటి విచారణ జరిపించాలి. అలాగే ఇవాళ సీసీ కెమెరాలు కూడా ఇక్కడ లేవు పిల్లలకి. గతంలో కూడా ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటున్నారు. ఆ జరిగిన తర్వాత కూడా భద్రత అనేది కూడా లేదు. ఒక్క వార్డెన్ 4 హాస్టల్కి ఇన్ఛార్జ్ అంటున్నారు. ప్రభుత్వ హాస్టల్ కట్టించాలి, పిల్లలకు సరైనటువంటి రక్షణ కల్పించాలి, వార్డెన్లను కూడా నియమించాలి. అట్లాగే ఇక్కడ ఇంత జరుగుతున్న పై అధికారులు ఏం చేస్తున్నారండి? ఇప్పటికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి పీటీ మేడం ఇక్కడికి ఇంకా రాలేదు. అంటే ఎంత నిర్లక్ష్యం అండి. ఆడపిల్లలు చనిపోతే కూడా ఇంకా ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఇంకా ఇక్కడ ఏది స్పందించలేదు. నిన్న జరిగినటువంటి కౌన్సిలింగ్లో మేడం రాత్రి ఇద్దరు అమ్మాయిలు చనిపోతే ఇక్కడికి ఇంకా రాలేదు. డ్రైవరు, ఆటో డ్రైవర్ ఎక్కడున్నాడు, అతన్ని కూడా ఇక్కడికి తీసుకురావాలి. పీటీ మేడాన్ని, వార్డెన్ మేడాన్ని, డ్రైవర్ని, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను కూడా సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ ఘటన జరిగిన నిందితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయాలి. అట్లాగే మేము ప్రభుత్వాన్ని అఖిల భారత ప్రజాతంత్ర
పేరు భవ్య, ఊరు భవ్య. ఇంతవరకు ఇప్పుడు 7-8 సంవత్సరాలు హాస్టల్ వేసి ఫుడ్ విషయంలో ప్రతి ఒక్క విషయంలో నా బిడ్డ దేనికంటే వాళ్ళ కంప్లైంట్ ఇచ్చుడు, ఫుడ్ విషయంలో ప్రతి ఒక్క విషయంలో సార్లకి ఈ కంప్లైంట్ ఇచ్చుడు, మేడాల మీద ఇచ్చుడు చేశాక దీన్ని బాగా పడ్డది. ఇంకో అమ్మాయి ఉంది సినిమా, వాళ్ళిద్దరు క్లోజ్. నేను అప్పు కూడా ఉంటా. ఇక క్లోజ్ అక్కడ నా బిడ్డ వచ్చిందని నా బిడ్డతో ఆమె వేసింది ఆ అమ్మాయిని. అయితే వీళ్ళు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కాసేపట్లో వాళ్ళే కలిసి ఉంటారు, ఎప్పటి నుంచో కలిసి ఉంటారు. ఇవాళ మాకు ఏది తెలియకుండా ఇట్లా చేసిరు. ఈ ఆంజనేయులు అనేటువంటి ఉంటాడు డ్రైవరు, మాకు రోజు ఆడపిల్లలు కదా, ఆడపిల్లలు కానీ నెలకు 800.
అసలు ఏం జరిగిందని మీకు పిలిపించారు? ఏం జరిగింది ఇక్కడ ఏందనేది చెప్పు ఫస్ట్ అది.
ఆంజనేయులతోనే మొత్తం స్టార్టింగ్. మాకు ఆడపిల్ల నైట్ పూట అవుతుంది, వర్షం వస్తుంది, చెడు అవుతుంది, మంచిది అవుతుంది. ఆటో పెట్టినాం, నెలకు 800 కిరాయి. ఈ ఒకరుగా చూసుడు, నైట్ వచ్చుడు పోవుడు. ఇప్పుడు ఇక్కడ ఆటో డ్రైవర్ అంటే ఇక్కడ వచ్చి వదిలిపెట్టి పోవాలి. నైట్ 12 గంటల దాకా అలానే ఉన్నాడు. సార్ సులేషన్ ఆట ఇంకో ఆమె వీళ్ళ ఉండేట లవరు వీళ్ళు ఆ మేడం వాడేనమ్మ. నా బిడ్డ చచ్చిపోయింది, మాకు ఇంతవరకు తెలియదు. ఆ హాస్టల్ నుంచి ఇప్పుడు స్కూల్ నుంచి తీసుకొచ్చిందట. స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు తప్పు పని చేసారు అనుకో, మీ పిల్లలు మంచి లేరు ఇల్లు, మీ పిల్లలు ఈ అన్న ఫోన్ చేస్తే కూడా ఎవరు చెప్పలే, నాకు ఏది తెలియదు, నేను లేను, నా కొడుకు ఫోన్ చేయలే, ఎవరు చేయలే. వీళ్ళు మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చి వీళ్ళ చెల్లెకు చెప్తే ఆ చెల్లి వచ్చి మా ఇంట్లో చెప్పింది, మా ఇంట్లో చెప్పింది చెప్పగానే వీళ్ళు వచ్చేసారు. అప్పటికే ఫోన్ అప్పటికే అట్టుండాలి, ఉరి పెట్టుకుంది అనుకో, అట్టే పెట్టాలా వద్దా? నా బిడ్డ తింటావా పేపర్ రాసి నా బిడ్డ మా చక్కగా మేము ఉరి పెట్టుకుంటున్నామని ఆ మేడం పేరు గుర్తు పెట్టుకొని ఆ మేడం తప్పు లేదా అని రాసి పెడుతుందా వీళ్ళు? ఇలా గాయం ఉంటుంది,
వాళ్ళ మేడం తల్లిదండ్రులు గుర్తుకు రాగురు, మేడం గుర్తుకొచ్చి ఊరి పెట్టుకునేది గుర్తుకొచ్చి చెప్పిందా?
ఇలా గాయం ఉంటుంది నా బిడ్డకు చేయికి. ఇప్పుడు చూసినట్టే ఉండాలా, ఈడ ఉంటుంది.
కావాలని అన్ని కట్టుకథలు వెళ్తారు, కట్టుకథలు వెళ్తారు, ఆగం చేసేది.
కట్టు చంపిన తర్వాతనే పెట్టిరు మాకు. మాకు పరిష్కారం ఇది. మా బిడ్డది మా పిల్లలకి ఇంకోళ్ళు కావద్దు.
ఉరి పెట్టుకున్నా కూడా ఆయన తాడికి పడి ఉంటే మీ వాళ్ళు చూసుకుంటారు కదా.
ఇక్కడనే ఆడ ఆంజనేయులు కానీ పట్టుకురాలి పక్క. సులేషన్ లవరు ఆయన ఇక్కడ హాస్టల్కి ఎవరైనా జెంట్స్ పోతారా?
వాడి తాడు ఇప్పుడు తీసుకుపోయేది ఎక్కడిది?
నైట్ పూట జెంట్స్ పోతారా? నైట్ పూట ప్రతి దానికి నా బిడ్డ పాత్ర పక్క. ఆ ఫోటో చూసిన తర్వాత ప్రతి ఒక్కరి గారికి ఈ గల్లీలా నా బిడ్డ అంటే ఎంత ఫేమస్గా ఉంటుంది. ఒక్క రోజు కూడా ఒక్కరు కూడా భయపడేది కాదు.
ఊరి పెట్టు.
ఏదన్నా ఉంటే వార్డెన్ తెలుస్తుంది. ఆటో అయితే 7 సంవత్సరాల నుండి ఆయనే తీసుకెళ్తుండట. ఆయనను పట్టుకుంటే, వార్డెన్ మేడంని పట్టుకుంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని పిల్లల్ని ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది ఏదైంది. అదైనా పోలీసే చేయాలి ఎంక్వైరీ, మేము చేయము. పోలీసు వాళ్ళే మాకు న్యాయం చేయాలి. పేదోళ్ళం కదా అని ఏదో వాళ్ళ సక్కిన వాళ్ళు ఉంటారు, మేము సక్కిన మేము ఇంతమంది పోలీసు వాళ్ళు వచ్చి ఇప్పటి వరకు ఏం ప్రాబ్లం ఏంటిది అని కూడా ఎంక్వైరీ చేయలేదు. ఎవరు సపోర్ట్ ఉన్నది పేదోళ్ళకి? మనుషులన్న న్యాయం అనేది జరగదు. ఇక ఇట్లనే ఉంటారా ఆడపిల్లలు? ఇట్లనే ఉంటారా? చెప్పండి, మీరే సమాధానం చెప్పండి. ఆడపిల్లలకి ఇంకా న్యాయం జరగదా? గవర్నమెంట్ హాస్టల్ అంటే అందరికీ ధైర్యం. గవర్నమెంట్ హాస్టల్ ఉంటే పిల్లలు బాగుంటారు. ప్రైవేట్లలో సూసైడ్ చేసుకుంటారు, ఎక్కువైతుంది. గవర్నమెంట్ అయితే మంచిగా ఉంటుంది అని ఎక్కువ గవర్నమెంట్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ప్రజలందరూ.
7 సంవత్సరాల నుండి ఇంతవరకు ఏం కంప్లైంట్ లేదు అమ్మాయి మీద. ఇప్పుడు కొత్తగా కంప్లైంట్ ఏంటి? 1 మంత్ అయితే స్కూల్ అయిపోతుంది. ఏదో కావాలని టార్గెట్ చేసి ఆ అమ్మాయిని ఇద్దరిని చనిపేశారు. ఇది మా అనుమానం.
ఎవరి మీద అనుమానం?
వార్డెన్, ఆటో వాళ్ళిద్దరిని తెలిస్తే బయట
వార్డెన్ ఉంటుంది, ఆటో డ్రైవర్ ఇద్దరే, వాళ్ళిద్దరే హాస్టల్ తీసుకొచ్చి.
పీటీ మేడం, కూడా రావాలి స్కూల్లో పీటీ మేడం.
పేటే మేడం. అదే సార్, ఆ అమ్మాయిని ఎట్లా చనిపోయింది, ఏ విధంగా చనిపోయింది, ఇన్ఫర్మేషన్ పేరెంట్స్కి ఇచ్చే బాధ్యత హాస్టల్ వాళ్ళకు ఉండదా, వార్డెన్కి ఉండదా, ప్రిన్సిపల్ హాస్టల్ మెయింటైన్ చేసే వాళ్ళకు ఉండదా? పేద అమ్మాయిలు పేద పిల్లలని పట్టించుకోవట్లేదు ఎవ్వరు. ఇప్పటి వరకు నైట్ నుండి ఎవ్వరు మీడియా వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ లేదు, పోలీసు వాళ్ళ సపోర్ట్ కూడా లేదు. పేదోళ్ళు కదా, ఏదో చేస్తారు, వాదిస్తారు, పోతారు, వెళ్ళిపోతారు అన్నట్టు చేస్తుండ్రు. అదే అందరు పిల్లలు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పిల్లల్ని కనుక్కోండి అమ్మాయి ఎలాంటిది అనేది. థర్డ్ క్లాస్ నుండి చదువుతుంది అమ్మాయి, 7 ఇయర్స్ ఇప్పటికి, ఇంకొక 1 మంత్ అయితే 10th అయిపోతుంది. టార్గెట్ చేసిన పిల్లల్ని అయితే వార్డెన్ వాళ్ళే టార్గెట్ చేసినట్టున్నారు, ఏదో పకడ్బందీగా చేసిళ్ళు అమ్మాయిని. ఇద్దరు అమ్మాయిలు, ఏదన్నా అమ్మాయి ఉంటే ఏదన్నా అమ్మాయికి ప్రాబ్లం అనిపిస్తే ఒక్కటి చేసుకుంటుంది, ఇద్దరైతే చేసుకోదు కదండి. ఇద్దరు ఏ విధంగా చేసుకుంటారు? ఏదన్నా అయిందనుకో, ఇప్పుడు వాళ్ళు ర్యాగింగ్ ఏదో చేసిందని పోలీసు వాళ్ళు అంటుర్రు, 7th class అమ్మాయిలను ఏడిపించిళ్ళు వీళ్ళు, అందుకే వార్డెన్ మేడం తిట్టింది అని అంటారు. అప్పుడు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా? పేరెంట్స్ బాధ్యతే కదా. మీరు ఏ విధంగా పిల్లల్ని మందలిస్తారు? టీచర్స్కి ఏం హక్కు ఉంటుంది, వార్డెన్కి ఏం హక్కు ఉంటుంది? మా పిల్లలు తప్పు చేసిళ్ళు అనుకో, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మీరు ఎలా చేస్తారు? హాస్పిటల్ తీసుకుపోయి ఎలా చేస్తారు? కనీసం పోలీసు వాళ్ళు వచ్చేదాకా కూడా ఫస్ట్ ఏదైనా సూసైడ్ చేసుకుంటే పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. వాళ్ళు రాకముందుకే మీరు హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే ఎంతవరకు కరెక్ట్?
బిడ్డ ఇక్కడ హాస్పిటల్ ఉన్నది. మాకు రాత్రి 11 గంటలకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఉరి పెట్టుకుంది, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ వేసాం అన్నారు. ఉరి పెట్టుకోవడం ఎక్కడిది ఏంది అని అంటే ఉరి పెట్టుకుంది కరెక్టే, మరి ఇక్కడ ఉంచకుండా హాస్పిటల్ అక్కడ ఏం తీసుకుపోయారు? హాస్పిటల్కి పోతగాళ్ళు ఎత్తారా?
పోతగాళ్ళు ఎత్తారు.
తల్లిదండ్రులు లేరా? అన్నదమ్ములు లేరా? మేమందరం లేమా? మేము ఇక్కడనే ఉన్నాం. మా బిడ్డ ఏం తప్పు చేసింది? తప్పు చేసింది అంటే మాకు చూపించాలిగా.
ఆ స్కూల్ నుంచి తీసుకురాకుండా ఉండాలిగా.
స్కూల్ నుంచి ఎవరు అది లంచం ఉండ ఏది తీసుకొచ్చింది దాని బిడ్డ?
తీసుకొచ్చింది మాకు చెప్పాలిగా ఇన్ఫర్మేషన్. నా బిడ్డ ఏం తప్పు పని చేసింది చెప్పాలిగా మాకు.
మా తమ్ముడు పోతాడు, నేను మేనత్త నేను పోతా, మా తమ్ముడు పోతాడు, మా అక్క పోతుంది, నా మరదలు పోతుంది. అది ఎవరితో తీసుకురావడానికి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పి నా బిడ్డను చంపింది. అది చంపి ఉరి పెట్టి ఏదో కట్టుకదలాలి హాస్టల్లో బాడ పడేసి హాస్పిటల్ తప్ప దాని సొంతంగా జావలేదు. ఇది ఏదో ఇక్కడ ఉంచాలి, మేము వచ్చినాక పోలీసు వాళ్ళు రావాలి, ఎంక్వైరీ చేయాలి, ఆ కట్టు తీయాలి. మీ ఇక్కడికి ఏం తీసుకుపోయారు? ఎవడాడు తీసుకుపోయింది? లంచా కొడుకు ఎవడాడు తీసుకుపోయింది?
గిట్లా తీసుకుపోతుంది ఆమ్లెట్స్ ఇట్లా పోయిందట.
ఎంత దొంగ కట్టుకథ చంపిర్రు వాళ్ళే. ఏదో జరిగింది, జరిగినప్పుడు ఇక్కడనే పిల్లలు అందరి ముందర ఉండాలి, మీ అందరం చూడాలి, పోలీసు వాళ్ళు రావాలి, ఎంక్వైరీ చేయాలి, ఇప్పాలి. వాడి తీసుకుపోయి హాస్పిటల్ వేసేది ఎక్కడిది? ఇప్పుడు మాకు మా బిడ్డ మాకేం చూస్తుంది? 15-16 సంవత్సరాలు కష్టపడి కూలి చేసుకొని చదువుకుంటూ ఇప్పుడు ఆ తల్లి తండ్రి ఏం కావాలి? అలా కడుపు కోత ఎవరు తీరుతారు? ఇవాళ వస్తారు పోలీసు వాళ్ళు, అందరు చూస్తారు, ఏదో కట్టుకథ వెళ్తారు, వెళ్ళిపోతారు. తర్వాత అని కోత అని బిడ్డ ఏం చూస్తుంది?
ఇంత కష్టపడి చదివించుకొని కూలి నాలుగు చేసుకొని సంపాదించుకొని ఈడ దొరికితే ఇవాళ సెక్యూరిటీ అంతా ఏం చేసిర్రు? వాళ్ళు చూపించాలి కదా. నా బిడ్డ ఏం తప్పు చేస్తే నీ బిడ్డ తప్పు చేసిందని మాకు చెప్పాలి, వాళ్ళ అమ్మకి చెప్పాలి, వాళ్ళ అయ్యకి చెప్పాలి, అందరు చెప్పాలి.
మాకు గొప్ప చెప్పాలి.
ఏది చెప్పకుండా మీరు జడలు తీసుకుపోయి కోతకారులు ఎత్తే అది ఏమన్నా గొడ్ల? ఇవాళ గొర్రె మేక చస్తే కోడి పిల్ల చస్తే కూడా ఊరుకోట్లేరు. వాడెవడు ఆడు తీసుకుపోయిన ముండ కొడుకు ఆ లంచేది ఏవైతే తీసుకురావాలి. మేము మాత్రం ఏం వదిలిపెట్టాం.
ఏం జరిగింది?
నిన్న మధ్యాహ్నం మా పాపకు డబ్బులు అవసరం ఉండగా ఒక 500 పంపించినాను. పంపించినాక సాయంత్రము మళ్ళీ 4-5 గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన ఆటో డ్రైవర్ ఆంజనేయులు అనే వ్యక్తికి ఫోన్ చేసినాక ఆంచలి స్కూల్కు టైం వచ్చి టైం అయిపోయింది. టైం అయిపోయినాక సుజాత వార్డెన్ అని ఉంటుంది ఇలా ఒక ఆమె, ఆమెకు ఫోన్ చేసిన. ఆమెకు ఫోన్ చేస్తే ఆమె అన్నది, మేడం ఏదో పిల్లలతో మాట్లాడుతుంది అన్నది, ఒక 10-10 నిమిషాల తర్వాత చేయని ఆమె అన్నది. 10-10 నిమిషాల తర్వాత మళ్ళీ చేస్తే మా పాప మాట్లాడింది. మాట్లాడిన ఆమె తర్వాత ఒక 40-45 నిమిషాల తర్వాత ఆమె సుజాత మేడం అనేట ఆమెనే కాల్ చేసి, మీ పాపకి ఇట్లా దెబ్బ తాకింది, హాస్పిటల్ తీసుకుపోతున్నాను, నువ్వు ఇమీడియట్గా రావాలని అన్నది. అరే ఈమె ఫోన్ చేస్తేనేమో లేపుతలేదు, ఈ సుజాత మేడం గిట్లా అని చెప్పి మన ఆటో డ్రైవర్కి ఫోన్ చేసిన. ఆటో డ్రైవర్కి ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, అన్న మీ పాపను వేరే భవ్య అనేట ఆమె ఇద్దరు కలిసి ఉరేసుకొని చనిపోయారు అన్న అని చెప్పి.
మీ పాప పేరు?
వైష్ణవి. నా పేరు నాగరాజు.